హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం గోంగూర పప్పుని, పాతకాలం నాటి గోంగూర పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ముందుగా పప్పుని నానబెట్టుకుందాం. ఇలా నానబెట్టుకొని కడిగి వాష్ చేసి ఎసరు ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం మనం ఉడకబెట్టుకోవడానికి. ఇది కుక్కర్లో పప్పు కాదండి, మనం ఉడకబెట్టే పప్పు. ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఒక ఆనియన్, సగం ఆనియన్ని కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా ఉడకనివ్వాలి ఒక ట్వంటీ మినిట్స్ వరకు. ఇలా కందిపప్పుని బాగా ఉడకబెట్టిన తర్వాత స్పూన్ పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి ఉడికిందో లేదో అని. ట్వంటీ మినిట్స్ అయిపోయి ఉడికిపోయింది. ఇప్పుడు వన్ స్పూన్ కారం వేసుకుందాం. ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇలా కారం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు తరిగిన గోంగూరని వేసేద్దాం. ఇది ఎర్ర గోంగూర, చాలా బాగుంటుంది. ఇది కూడా ఉడికిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మెదుపుకుందాం. ఇలా ఈ విధంగా కొంచెం కందిపప్పు బాగా ఉడకదు, మెత్తగా కొంచెం తొక్కు తొక్కుగానే ఉంటుంది. ఇలా అయితేనే బాగుంటుంది ఈ గోంగూర పప్పు. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఆయిల్ సరిపడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకుందాం ఒక మూడు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకును వేసేద్దాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసేద్దాం. ఇదే ఫ్లేవర్ అండి. సరిపడా పసుపును వేసేసి తాలింపు మంచిగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆ పప్పుని ఇందులో పోసేద్దాం. ఒకసారి కలుపుకుందాం గంట పెట్టి. ఇది ఉడకనివ్వాలి ఇప్పుడు కాసేపు, ఒక ఫైవ్ మినిట్స్ వరకు. కొంచెం సాల్ట్ వేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన గోంగూర పప్పు. మీరు ట్రై చేయండి ఇలా, ఎందుకంటే ఇది పాతకాలం నాటి ట్రెడిషనల్ పప్పు గోంగూర పప్పు, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి.